నార్పల మండల కేంద్రంలో దాదాపు 18 ఎకరాల విస్తీర్ణంలో 12 సంవత్సరాల తర్వాత ఈ నెల 18, 19 తేదీలలో జరుగుతున్న ముస్లిం యొక్క ఇజితీమా భారీ అంచనాలతో ఏర్పాట్లను చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆ ఏర్పాట్లను ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ పరిశీలించారు.
mla bandaru sravani మాట్లాడుతూ ఇజితిమా కార్యక్రమంలో 25 నుంచి 30 వేల మంది పాల్గొనవచ్చని, ఎక్కడ ట్రాఫిక్ జామ్ కాకుండా గట్టి బందోబస్తు ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని పోలీసు అధికారులకు సూచించారు. 120 మొబైల్స్ టాయిలెట్స్ ఏర్పాటు చేశారని, ఇజితిమా ప్రారంభానికి ముందు పూర్తయిన తర్వాత పారిశుద్ధ్య కార్మికులతో పరిసర ప్రాంతాలను శుభ్రపరచాలని అధికారులను ఆదేశించారు. ఇజితిమా ప్రార్థనలో పాల్గొను వికలాంగులు, వృద్ధుల కోసం వీల్ చైర్లు సౌకర్యం ఏర్పాటు చేయాలని కోరారు. అవసరమున్న ప్రతి చోట తాత్కాలిక విద్యుత్ వీధి దీపాలు ఏర్పాటు చేయాలని, మెడికల్ సిబ్బంది అందుబాటులో ఉండాలని సూచించారు. ఇజితిమా చివరి రోజు జరుగు సామూహిక వివాహాలకు కావలసిన సౌకర్యాలు కల్పించాలని అధికారులు ఎమ్మెల్యే బండారు శ్రావణిని ఆదేశించారు. ఈ కార్యక్రమానికి అవసరమైన ఏర్పాట్లను కూటమి ప్రభుత్వం పకడ్బందీగా చేపడుతుందని తెలిపారు.
కానీ మన వాళ్ళకి ఎవరికి ఇబ్బంది కలగకూడదు. చుట్టుపక్కల అందరూ వస్తారు కదా, జాతరలాగా జరుగుతుంది. అందుకని కొంచెం పోలీస్ ప్రొటెక్షన్ కానీ, మీకు ఇక్కడ శానిటేషన్ కానీ, నీటి సమస్య కానీ, దాని మీద ఏమున్నా మీరు కొంచెం మా దృష్టికి తెస్తే. నమస్తే అండి. Thank you, thank you.
కొద్దిగా వెడల్పాండి.
ఎవరన్నా ప్లేస్ అంతా మందేనా? ఎంఆర్ఎల్ అందరినీ డిపార్ట్మెంట్ అందరు. నమస్తే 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 నరేష్ నమస్తే.
మీరు రాండి అన్న.
రోజు సన్నగా అవుతున్నావు సోమన్న. నమస్తే. నమస్తే కృష్ణ. నమస్తే అమ్మా, నమస్తే. అందరు బాగున్నారా? నమస్తే.
అదే బాగున్నావా?
ఈరోజు నార్పల మండలంలో నార్పల క్రాస్ వద్ద ఏదైతే 18, 19 తేదీన ముస్లిమ్స్ మైనారిటీ సోదరి సోదరులందరూ కూడా, కుటుంబ సభ్యులందరూ కూడా ఆనవాయితీగా వస్తున్నటువంటి ఈ ఉత్సవాల్ని ఇక్కడ నార్పల మండలంలో 12 ఏళ్ల తర్వాత ఈ కార్యక్రమము జరుపుకోవడం జరుగుతూ ఉంది. ప్రతి ఏడాది కూడా జిల్లా స్థాయిలో ఎక్కడైనా వాళ్ళు అందరూ కూడా ముస్లిమ్స్ పెద్దలు, కుటుంబ సభ్యులు అందరూ, మైనారిటీ వాళ్ళందరూ కూడా గ్యాదరింగ్స్ చేసుకొని వాళ్ళ ప్రార్థనలో అల్లాకి పూజలు చేస్తూ ఒక గ్యాదరింగ్ చేసుకునే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నట్టు. అది 12 ఏళ్ల తర్వాత ఆ కార్యక్రమం ఈరోజు నార్పల్లో జరగడము చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే దాదాపు 25 నుంచి 30 వేల మంది ఇక్కడ మైనారిటీ గ్యాదరింగ్ అనేది జరిగే అవకాశం ఉంది. సో దానికి ప్రోగ్రామ్కి అవసరమైనటువంటి సదుపాయాలు, ఫెసిలిటీస్ అన్నిటినీ కూడా గవర్నమెంట్ తరఫు నుంచి కూడా మనము ఇక్కడ పరిశీలించడానికి రావడం జరిగింది. ఎందుకంటే ఎన్నో ఏళ్ల తర్వాత జరుగుతున్నటువంటి ఈ గ్యాదరింగ్ మైనారిటీ సోదరి సోదరులందరికీ కూడా ఎక్కడ ఆటంకాలు జరగకుండా, ఎక్కడ ఇబ్బంది కలగకుండా, వాళ్ళకి అనుకూలంగా ఇబ్బంది లేకుండా సపోర్ట్ సిస్టమ్గా ఉండే విధంగా కూడా ఈరోజు ఏర్పాట్లన్నింటినీ కూడా వాళ్ళకి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మనం రావడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎంతో ఒక దాదాపు 2-3 నెలల నుంచి కూడా వాళ్ళు ఇక్కడ ప్రాంగణంలో, మండలంలో ఎక్కడ పెట్టాలి, ఏం చేయాలి అనే దాంట్లో వాళ్ళు మీటింగ్స్ పెట్టుకోవడము, అలాగే ఇక్కడ స్థానిక ఆకుల ఫ్యామిలీ వాళ్ళ భూమిని వాళ్ళు ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేస్తూ వాళ్ళు ఇవ్వడం కూడా జరిగింది. 18 ఎకరాల ల్యాండ్ని వాళ్ళకి ఈ కార్యక్రమం చేసుకోవడానికి
ఇజితిమా
ఈ జితిమా కార్య ప్రోగ్రామ్కి వాళ్ళు ఇవ్వడం జరుగుతూ ఉంది. దానికి అదనంగా ఇక్కడ ఎందుకంటే శానిటేషన్ కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ, ఎందుకంటే 30,000 మంది రావడం, ఇక్కడ భోజనాలు వసతులు కానీ, ఎక్కడ సెక్యూరిటీ ఇష్యూస్ రాకుండా, ఎక్కడ కూడా ఆటంకాలు జరగకుండా ఫైర్కి సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మనం మాట్లాడుతూ ఉన్నాము. అన్ని మెడికల్ క్యాంప్ని కూడా మనం ఇక్కడ పెట్టే విధంగా కూడా, సపోర్ట్ చేసే విధంగా కూడా ఇక్కడ ఏర్పాట్లు చేయాలనే ఉద్దేశంతో డిపార్ట్మెంట్ అధికారులందరితో కూడా మనం మాట్లాడడం జరుగుతూ ఉంది.